ఈరోజు రాష్ట్ర కార్యవర్గ, జాతీయ కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అన్న ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారికి, ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ నండ్రు నరసింహ అన్న గారికి, అదేవిధంగా ఎంఆర్పిఎస్ రాష్ట్ర కో కన్వీనర్ పానగర్ షాలేం రాజన్న, విజయ్ కుమార్ అన్న, ధర్మారావు అన్న, శ్రీధర్ అన్న, మన అడ్వకేట్ నాగరాజ్ అన్న, మహిళా నాయకత్వానికి, అన్ని జిల్లాల నుంచి వచ్చినటువంటి జిల్లా నాయకత్వానికి, మండల నాయకత్వానికి పేరు పేరున ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి తరఫున సామాజిక నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఎంఆర్పిఎస్ ఉద్యమం 94లో బ్రహ్మన్న ద్వారా ఈ రాష్ట్రానికి ఒక అవసరం వచ్చి రిజర్వేషన్లు నష్టపోతున్నటువంటి మన జాతిని రిజర్వేషన్లలో విద్య, ఉద్యోగ, రాజకీయ సంక్షేమ రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక ఉద్యమ సంస్థ ఏర్పడి ఈ రోజు సుప్రీంకోర్టు ద్వారా రిజర్వేషన్లు మన వద్దకి వచ్చిన సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. ఈరోజు ఎంఆర్పిఎస్ ఉద్యమం రిజర్వేషన్తో పాటు అన్ని రంగాలలో మన జాతికి అన్యాయం జరుగుతున్నప్పుడు, దళితుల మీద దాడులు జరుగుతున్నప్పుడు, అది మాలైనా, మాదిగైనా, దళితులైనా, అది గిరిజనులైనా, యానాదైనా, ఎరుకులు, అన్ని సామాజిక వర్గాలకి అండగా నిలబడే పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు మన ఎజెండాలో భాగం అక్టోబర్ 6న బిఆర్ గవాయిపై జరిగినటువంటి దాడిని ఈ దేశంలో మొట్టమొదటిసారిగా బ్రహ్మన్న నాయకత్వంలోనే మనం ఖండించి, బ్రహ్మన్న నాయకత్వంలోనే ఉండబడినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం నిరసన ప్రదర్శనలు చేసిన అనంతరం గుంటూరులో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని గుంటూరు కేంద్రంగానే మనం ఢిల్లీలో కార్యక్రమం చేయాలి. ఢిల్లీలో సుప్రీంకోర్టు ఉంది, ఢిల్లీలో ఢిల్లీ ముఖ్యమంత్రి ఉంటాడు, ఢిల్లీలోనే ప్రధానమంత్రి ఉంటాడు, ఢిల్లీలోనే అమిత్ షా ఉన్నారు, గవర్నమెంట్ జరిగిన దాడి కూడా ఢిల్లీలోనే ఉందని చెప్పి అన్నగారు హలో దళిత చలో ఢిల్లీ అనే కార్యక్రమాన్ని పిలిపిస్తే మన వందలాది మంది ఢిల్లీ గడ్డ మీద మన విజయవంతం చేసుకున్న సందర్భం బ్రహ్మన్న నాయకత్వం జరిగిందని కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు మనం రాహుల్ గాంధీ మన సభకు రావాలి, రాహుల్ గాంధీ మన సభకు వస్తే ఆ సభను మనం విజయవంతం చేయాలి అనే ఒక నిర్ణయం ఈరోజు మన అజెండాలో భాగంగా మనం ఈ సమావేశంలో ఏర్పాటు చేసుకున్నాం. అసలు రాహుల్ గాంధీకే మనం ఎందుకు మద్దతు ఇవ్వాలి అంటే కృష్ణమాదిగ ఎన్డీఏ కూటమి అని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉన్నాడనా, మనం రాహుల్ గాంధీ వైపు ఉండాలా అనే ఒక ప్రశ్న మనలో ఉండబడిన కొంతమందికి ఉంది. కానీ మనం మనువాదాన్ని వ్యతిరేకిస్తున్నాం. అంటే మనువాదం మొదటి నుంచి కూడా పెంచి పోషిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ అయినటువంటి పరిస్థితి మనం గమనిస్తూనే ఉన్నాం. ఉదాహరణకి అన్నగారు చెప్పినట్టుగా మణిపూర్ చూడండి, గుజరాత్ చూడండి, ఈ రోజు ఉత్తరప్రదేశ్ లో గుర్రం ఎక్కి ఒక దళిత యువకుడు సంబరం చేసుకున్నా కూడా చెట్టుకో స్తంభానికో కట్టేసి చంపుతున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం గమనిస్తున్నాం. అదే విధంగా ఒక మతి స్థిమితం లేని వ్యక్తి కూడా గుళ్ళో ప్రసాదం తినడని అదే ఢిల్లీ కేంద్రంగా కొట్టి చంపిన పరిస్థితి మనం గమనిస్తున్నాం. అదే విధంగా ఈ దేశంలో ఇండియన్ సర్వీస్ అంటే ఐపీఎస్ అధికారి పూరణ్ కుమార్ అనే వ్యక్తి కూడా వివక్షకు గురయ్యి ఆ లెటర్లో కూడా నేను నిర్లక్ష్యకు గురవుతున్నానని సూసైడ్ చేసుకొని చనిపోయిన ఘటన మనం గమనిస్తున్నాం. అదేవిధంగా ఈ భారతదేశానికి అది ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా భారతదేశంలో పౌరుడికి మనకు అన్యాయం జరిగినా కూడా మనం ప్రధానంగా ఆశ్రయించేది సుప్రీంకోర్టు. ఆ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయికే రక్షణ లేకుండా ఆయన మీద కూడా దాడి చేసేంత ఇదిగా ఈ రోజు మనువాదం మనం గమనిస్తా ఉన్నాం. ఈ రోజు మన పక్షాన, ఈ రోజు మన దళితుల పక్షాన, ఈ రోజు మన గిరిజనుల పక్షాన, ఈ రోజు మన ముస్లిం పక్షాన రాజ్యాంగాన్ని చేతపట్టుకొని తిరుగుతున్న ఏకైక నాయకుడు ఎవరున్నంటే అది రాహుల్ గాంధీ. అంటే ఒకనాడు మనువాదం పేరు మీద చదువుకుంటే నాలుగు పోశారు, చదువుకుంటే చెవిలో శేషం పోశారు, మీరు అంటరాని వాళ్ళు వివక్ష చూపించి మనకి మొలక తాటాకు మూతికి ముంత కట్టి ఈ రోడ్ల మీద తిప్పింది ఈ మనువాదం కాదా? అలాంటి మనువాదాన్ని వ్యతిరేకిస్తూ ఈ దేశంలో రాజకీయ పార్టీ అనుకున్నప్పుడు 54 ఏళ్ల సుదీర్ఘంగా ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీలో రేపు ప్రధానమంత్రి క్యాండిడేట్ అనే వ్యక్తి రాహుల్ గాంధీ. ఆయన రాజ్యాంగాన్ని పట్టుకొని మన వైపు వస్తున్నాడంటే మనం ఈ రోజు ఎంఆర్పీఎస్ ఉద్యమంగా మనం ఉండి మనం ఎవరికి అండగా నిలబడాలి? రాజ్యాంగానికి అండగా నిలబడాలి. మనం ఎవరికి అండగా నిలబడాలి? రాజ్యాంగ హక్కుల కోసం నిలబడాలి. రాజ్యాంగ హక్కులు కానీ మనకు అందిని అంటే, రాజ్యాంగాన్ని హక్కులు మనం కాపాడలేకున్నామంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనుగుణంగా మనం ముందుకెళ్తున్నాం. అంటే రాహుల్ గాంధీ అంటుకోరే రాజ్యాంగాన్ని పట్టుకొని దళితులు రక్షిస్తాను, గిరిజనులు రక్షిస్తాను, క్రిస్టియన్లు రక్షిస్తాను అని చెప్పి మన వద్దకుంటుంటే ఆయనకి మనం సపోర్ట్ చేయాల్సినటువంటి నైతిక బాధ్యత ఈరోజు మనకు ఉన్నాయని కూడా అది బ్రహ్మాండ నాయకత్వం ఆయన చేసుకొచ్చి బహిరంగ సభ అది భారీ స్థాయిలో మనం పెట్టాలని కూడా సభ మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బ్రహ్మన్న ఏ రోజు కూడా ఆ నాయకుడు ఎట్టున్నాడో మనం ఇటు ఉండాలని ఏ రోజు కూడా మనకు బ్రహ్మన్న చెప్పలా. మనకు బ్రహ్మన్న ఇలువలతో కూడినటువంటి ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తానని సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. బ్రహ్మన్న ఏ రోజు కూడా నిజాయితీగానే ఉద్యమం చేశాడు. ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ తెలంగాణలో చేస్తే దాన్ని స్వాగతించాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ లో చేస్తే దాన్ని చంద్రబాబు నాయుడికి మనం ప్రెస్ మీట్ పెట్టి స్వాగతించాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జిల్లా యూనిట్గా జరగాలని చెప్పి చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రతి మీటింగ్ లో కూడా చెప్తే, లేదు జిల్లా యూనిట్గా జరిగితే మా మాదిగలు నష్టపోతారు, నువ్వు రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేయాలని డిమాండ్ పెడితే ఈ రోజు ప్రభుత్వం కూడా తల వంచి రాష్ట్ర యూనిట్గా వర్గీకరణ చేసిన సందర్భం బ్రహ్మన్న నాయకత్వం మనం సాధించుకున్నాం. అందుకని బ్రహ్మన్న ఒక పిలిపిస్తే, బ్రహ్మన్న గారు ఒక పిలిపిస్తే ఆ పిలుపుని జయప్రదం చేయడం కోసం ఈ జిల్లాలో ఉండబడిన ఉమ్మడి 13 జిల్లాలో ఉండబడినటువంటి అది జిల్లా నాయకత్వం అయినా, నియోజకవర్గ నాయకత్వం అయినా, మండల నాయకత్వం అయినా, అదేవిధంగా రాష్ట్రంలో ఉండబడిన బాధ్యతలందరూ కూడా ఒక టార్గెట్ పెట్టుకొని ఒక నాయకుడు ఎంతమందిని తీసుకురావాలి, 100 నుంచి 200 మంది ఒక నాయకుడు శక్తివంచన లేకుండా డేట్ పెట్టుకున్న దగ్గర నుంచి మనకి ఎట్లేదని ఒక నెల టైం అనుకుంటే 1వ తారీఖు నుంచి 30 వరకు ఈ 30 రోజులు సుదీర్ఘంగా ఆర్ఎస్ఎస్ కష్టపడి మన జాతి కోసం, మన నాయకత్వం కోసం, మన ఉనికి కోసం, రాజ్యాంగాన్ని కాపాడటం కోసం నిరంతరంగా మన ప్రజల్లోకి వెళ్ళి మనం పనిచేయగలిగితే ఒక బ్రహ్మాండమైన ఉద్యమాన్ని, బ్రహ్మాండ నాయకత్వంలో ఈ దేశానికి అందిస్తామని కూడా ఈ మాదిగ జాతిలో ధైర్యాన్ని కూడా నింపుతామని కూడా తెలియజేసుకుంటూ, ఒక పక్క మనువాదం, ఒక పక్క అంబేద్కర్ వాదం, ఒక పక్క మనువాదం, ఒక పక్క అంబేద్కరిజం అని మన గ్రామాల్లోకి వెళ్ళి మన రాజ్యాంగ హక్కులు కాపాడాలని చెప్పి మనలో ఉండబడినటువంటి మాదిగల్ని, మనలో ఉండబడినటువంటి అన్ని వర్గాల ప్రజల్ని సమన్వయం చేసుకుంటూ మనం రాహుల్ గాంధీ సభను విజయవంతం చేస్తామని కూడా చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలా అనుకున్నప్పుడు ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి మా సీనియర్ నాయకులందరినీ కలుపుకొని నేను ప్రకాశం జిల్లాలో ఉండబడినటువంటి జిల్లా కమిటీలు వేసుకొని ప్రతి మండలంలో, ప్రతి నియోజకవర్గంలో కార్యక్రమాలు నిర్వహించుకొని ప్రకాశం జిల్లా శాఖ నుంచి 2000 నుంచి 300 మంది జన సమీకరణ చేయడానికి ఈ ప్రకాశం జిల్లా నుంచి సిద్ధంగా ఉన్నారని కూడా సరిగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం మీ అందరికీ కూడా సామాజిక ఉద్యమాలు తెలియజేస్తున్నా. జై మాదిగ, జై జై మాదిగ, జై బ్రహ్మన్న.